హాయ్ అండి. నమస్తే. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to లక్ష్మీదేవి vlogs. Video పెట్టుకుని చాలా రోజులు అయిపోయింది కదండి. మరైతే మొన్న ఈ మధ్య మా మామయ్య గారు కాలం చేశారండి. సడన్గా అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంచుమించు 15 రోజుల వరకు అయిపోయింది కార్యక్రమం అంతా అయిపోయి వచ్చేసరికి 20 రోజులు పట్టింది ఇంటికి వచ్చేసరికి. మొన్న ఈ మధ్య నేను చిన్నగా మొక్కలు వేయడం స్టార్ట్ చేశాను కదండి. మొక్కలన్నీ ఎలా ఉన్నాయా అని వచ్చి చూసుకున్నానండి కంగారు కంగారుగా అయితేనే. చూడండి పాపం ఎలా అయిపోయినాయో. అసలు వాటర్ వేశారు కానండి, మనం చూసుకున్నంత కేర్గా ఎదుటి వాళ్ళు చూసుకోరు కదండి. ఒక్కొక్క దానికి వాటర్ ఎక్కువ ఇదిగోండి ఇలా అయిపోయినాయి అనమాట. ఒక్కొక్క దానికి వాటర్ తక్కువే కూడా చనిపోయినాయి. చాలా మొక్కలు అయితే పాడైపోయినాయండి. ఇంకా అదృష్టం ఏంటంటే పాపం కొన్ని మొక్కలు అయితే బాగున్నాయి అన్నమాట నీళ్ళు వేయడం వల్ల. వాళ్ళు ఆ నీళ్ళు కూడా వేయకపోతే మిగతా మొక్కలు కూడా చాలా డ్యామేజ్ అయిపోను. ఇదిగోండి అడీనియం మొక్క అయితే పర్వాలేదు, అది వాటర్ కంటెంట్ తక్కువైనా కానీ తట్టుకుంటుంది కదా హీట్ని, అదైతే బాగానే ఉంది. ఇదిగోండి ఈ మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. మరి ఈ మొక్కలన్నీ అసలు ఎలా ఉంటాయి ఏంటో ఇంకా రాత్రి పగలు కూడా అదే ధ్యాసలో ఉండేదన్నమాట నేను అక్కడ ఉన్నా కానీ. చిన్న మొక్కలు కదండి, అందులోనే మట్టి తక్కువ ఉన్న ప్లేసెస్లో కదా వేసాను. ఒక్క పూట కూడా నిర్లక్ష్యం చేసామనుకోండి మొత్తం చచ్చిపోతాయి మొక్కలని. చాలా బెంగపడిపోయేదాన్ని అనమాట. అస్తమానం ఫోన్ చేసి మా అమ్మకి కానీ మా పిన్ని వాళ్ళకి కానీ చెప్పేదాన్ని, ఇంటికి వెళ్ళి కాస్త మొక్కలకు నీళ్ళు వేయమని. పాపం వాళ్ళైతే జాగ్రత్తగానే చూసుకున్నారు. ముఖ్యంగా మా పిన్ని అయితే వచ్చి డైలీ మొక్కలకి నీళ్ళు అయితే వేసేది. మా ఇంటి ముందున్న ఆవిడ కూడా చక్కగా నీళ్ళు వేసేదండి. ఇదిగోండి దీంట్లోనైతే నేను ఏంటంటారు శంకుపూల మొక్క అయితే విత్తనాలు వేసాను కదండి, వీడియో పెట్టాను. అదైతే ఒక మొక్క వచ్చిందనమాట, మిగతావి రాలేదు. ఇదిగోండి ఇది రణపాల ఆకు పెట్టాను కదా, అది కూడా మొక్కలు వచ్చాయి. పుదీనా అయితే బాగానే ఉంది. అందులో డ్యామేజ్ అయిన మొక్కలు అయితే కొన్ని కొన్ని ఇండోర్ ప్లాంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగోండి తులసమ్మ కూడా కాస్త డల్ అయిపోయింది. ఇవన్నీ ఇందులోనే వైట్ మనీ ప్లాంట్ వేసాను అనమాట. ఆంటీ గారు పంపించారు, మా ఆంటీ గారు. అది మొత్తం పోయిందండి అసలు మొక్క, వాటర్ ఎక్కువైపోయింది అనమాట. వాటర్ ఎక్కువ వేసేయడం వలన మొత్తం ప్లాంట్ అయితే మొత్తం అంతా దెబ్బ అయిపోయింది. అసలు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అందులో నీలగొరంటి పూల మొక్కలు అవి కూడా వేసుకున్నాను, అవి కూడా పోయినాయి. ఇదిగోండి ఇందులోనైతే గడ్డి గులాబీ అంటాం కదా, అది వేసాను అనమాట. ఒక సైడ్ది బాగానే ఉంది, ఒక సైడ్ అయితే మొత్తం పోయింది. ఇదిగోండి ఇందులోనేమో గులాబీ మొక్క ఉండేది కదా, కొని వేసాను, అది మొత్తం చచ్చిపోయిందండి, తీసేసాను. మట్టి మాత్రం ఉందన్నమాట. సైడ్ అయితే ఏమంటారు చంద్రకాంత్ మొక్కలు అంటారు కదా అవండి. అవిని మందార మొక్కలు మాత్రమే బాగున్నాయి, మిగిలినవన్నీ కూడా డల్ అయిపోయాయి అనమాట. ఎక్కడి నుంచైనా జాగ్రత్తగా చూసుకోవాలి. నీలగొండ మొక్కలు అయితే మొత్తానికి అయిపోయినాయండి. వేరే దాంట్లో లైట్గా అయితే చిన్న చిన్న మొక్కలు వచ్చే విత్తనాలు వేసాను. ఇది ఇంట్లో ప్లాంట్స్ అండి, స్నేక్ ప్లాంట్ చిన్నది. ఇదిగోండి ఇవైతే వీటి పరిస్థితి అయితే మరీ దారుణంగా అయిపోయింది. ఇది మనీ ప్లాంట్ కొద్దిగా బెటరే.
నెక్స్ట్ ఏమో ఇదిగోండి, ఇది వాటర్లో ఉంది కదా, పర్వాలేదు, దీనికి డ్యామేజ్ ఏం అవ్వలేదు. నెక్స్ట్ రణపాల మొక్క వేసాను కదండి ఆకు, దానికైతే ఇదిగోండి ఇలా చిన్న మొక్కలు అయితే వచ్చాయి అన్నమాట. ఆకులు వేసాను కదా, ఇది అప్డేట్ అయితే ఇది ఉంది. ఈ మొక్కలు అయితే వచ్చాయి కానీ చాలా మొక్కల వరకు అయితే పోయినాయండి. చాలా డిస్టర్బ్గా అనిపించింది మొక్కలన్నీ అలా అయిపోయేసరికి. ఎండలు కూడా ఎక్కువైపోయినాయి కదండి, అందువలన అన్నమాట హీట్ తట్టుకోలేకపోయాయి పాపం. హీటు నెక్స్ట్ ఏమో కొన్ని ఏమో వాటర్ ఎక్కువైపోయి డ్యామేజ్ అయిపోయినాయి. ఇదిగోండి ఇలా మొక్కలు అయితే వచ్చాయి. ఒక ఆకుకైతే 3 ప్లాంట్స్ వచ్చాయి అన్నమాట. దీనికి ఇది ఇంకొక ఆకు వేసాను కదండి, అది ఏదో పడి బ్రష్ ఏదో పడిపోయి ఇరిగిపోతే అండి ఆకు మట్టిలో పెట్టేసాను అనమాట. 2 మొక్కలు వచ్చాయి దానికి, పూర్తిగా మట్టిలో పెట్టేసాను. అది బాగానే వచ్చింది, దానికి 2 మొక్కలు వచ్చాయి. వేరే దానికైతే 3 మొక్కలు వచ్చాను. పుదీనా కూడా బాగానే వచ్చింది, కట్ చేస్తానండి. చూడాలి జాగ్రత్తగా చూసుకుంటే ఎక్కువైన మొక్కల్ని కొద్దిగా ప్రాణం నిలబడుతుంది, వేసవకాలం కదా వచ్చేది. ఇదండి ఈరోజు వీడియో. ఉంటాను, బాయ్, thanks for watching.